లంకెబిందెలు. పూర్వం ఒక రాజు వద్ద ఏకనాథుడు అనే ఆంతరంగికుడు ఉండేవాడు. అతను రాజుకు చాలా విశ్వాసపాత్రుడు. ఒకనాడు ఏకనాథుడు తన ఇంటి పెరడులో ఎగుడు దిగుడుగా ఉన్న ప్రదేశాన్ని చదును చేస్తూ ఉండగా పూర్వకాలం నాటి లంకె బిందెలు బయటపడ్డాయి. వెంటనే అతను భార్యను పిలిచి వాటిని చూపించాడు. ఆమె వాటిని చూసి కళ్ళు పెద్దవి చేసి గుండెలపైన చేతులు వేసుకున్నది. ఏకనాథుడు బిందెల మూతలు విప్పబోతుంటే ఆమె అడ్డుపడి, మంచి ముహూర్తం చూసి కానీ లంకె బిందెల మూతలు విప్పరాదు, లేకపోతే వాటిలోని ధనం చిల్ల పెంకుల్లాగా కనిపిస్తుంది. ముందు వీటిని ఇంట్లో దాచిపెడదాం పదండి అన్నది. ఏకనాథుడు భార్య కేసి ఆశ్చర్యంగా చూసి, భూమిలో దొరికిన నిక్షేపం న్యాయంగా రాజుకు చెందాలి, అది మనది ఎలాగవుతుంది అన్నాడు. మన ఇంట్లో దొరికినది రాజు సొత్తు ఎలా అవుతుంది? దాన్ని మనమే అనుభవించాలి అన్నది భార్య. ఆమెతో వాదించటం ఇష్టం లేక ఏకనాథుడు లంకె బిందెలను లోపలికి తీసుకుపోయి అటక మీద దాచాడు. ఇదంతా పొరుగింటి పుండరీకాక్షుడు అనుకోకుండా చూశాడు. అతను తిన్నగా గ్రామాధికారి ఇంటికి వెళ్ళి, అయ్యా, నాకొక చిన్న ధర్మ సందేహం కలిగింది. భూమిలో దొరికిన ధనం ఎవరికి చెందుతుంది అని అడిగాడు. ధనం ఎవరికి ఎక్కడ దొరికినప్పటికీ రాజుగారికే చెందుతుంది. ఎంతకు ఇప్పుడు నీకు ఈ సమస్య ఎందుకొచ్చింది అని గ్రామాధికారి పుండరీకుడిని అడిగాడు. పుండరీకుడు గ్రామాధికారికి తాను చూసింది చెప్పాడు. ఆ లంకె బిందెలను రాజుకు అప్పగిస్తే నీకు నాకు ఒరిగేదేమిటి? వాటిని దొంగిలించటానికి మాకు సహాయం చేసి సగం వాటా తీసుకో, ఏమంటావు అన్నాడు గ్రామాధికారి. అందుకు పుండరీకుడు సంతోషంగా ఒప్పుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ గ్రామాధికారి కర్కోటకుడు. అతను వీరకుడు అనేవాడి చేత అడ్డమైన దారుణాలు చేయిస్తూ గ్రామ ప్రజలకు సింహస్వప్నంగా ఉంటూ తాను మాత్రం దొరికిపోయేవాడు కాడు. ఆ రాత్రి కొంచెం పొద్దుపోయాక తన భార్య నిద్రపోగానే ఏకనాథుడు మెల్లిగా పక్క మీద నుంచి లేచి లంకె బిందెలను పెరట్లోకి తీసుకుపోయి వాటిలోని ధనాన్ని ఒక గుడ్డలో మూటకట్టి బిందెలను చిల్ల పెంకులతో నింపి లోపలికి తెచ్చి యథాస్థానంలో పెట్టి ఆ మూటను ఇంట్లోనే దాచి నిశ్చింతగా పడుకుని నిద్రపోయాడు. అర్ధరాత్రి వేళ న్యాయాధికారి వీరకుణ్ణి పిలిపించి వాడికి చెప్పవలసినదంతా చెప్పి పుండరీకుడి ఇంటికి పంపించాడు. పుండరీకుడి సహాయంతో వీరకుడు లంకె బిందెలను దొంగిలించాడు. తన వంతు బిందెను పుండరీకుడు తీసుకుని తన ఇంటికి పోవటానికి వెనక్కు తిరగ్గానే వీరకుడు వెనక నుంచి పుండరీకుడి తల మీద తన చేతిలో ఉన్న బిందెతో బలంగా కొట్టాడు.
పుండరీకుడు స్పృహ తప్పి పడిపోయాడు. వీరకుడు అతని చేతులు కాళ్ళు కట్టి తీసుకుపోయి అతని దొడ్లో పడేశాడు. ఇది గ్రామాధికారి ఆలోచనే. తర్వాత వీరకుడు లంకె బిందెలతో తిన్నగా గ్రామాధికారి ఇంటికి వెళ్ళక తన ఇంటి దారి పట్టాడు. తాను ఎంత శ్రమపడి సంపాదించిన ధనం గ్రామాధికారికి ఇస్తే అందులో తనకు ఎంత ముట్టుతుందోనని వాడికి అనుమానం వచ్చింది. అయితే ఇంటికి పోతున్న వీరకుడి నెత్తి మీద ధనామని కర్ర దెబ్బ పడింది. వాడు స్పృహ తప్పి పడిపోయాడు. వాణ్ణి నమ్మలేక గ్రామాధికారి దగ్గరలోనే పొంచి ఉండి వాడి ఎత్తు తెలియగానే వాడి తల మీద కొట్టి వాణ్ణి పొదలలోకి ఈడ్చి లంకె బిందెలు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతను ఇంటికి పోయి ఆత్రంగా చూసుకుంటే లంకె బిందెల నిండా చిల్ల పెంకులు తప్ప ఏమీ లేవు. తెల్లవారుతూనే ఏకనాథుడు తన భార్యకు తెలియకుండా ధనపు మూటతో రాజుగారి వద్దకు వెళ్ళి లంకె బిందెల మాట చెప్పి ధనం రాజుగారి ముందు పెట్టాడు. అదే సమయంలో అతని పొరుగున ఉండే పుండరీకుడు గ్రామాధికారి మీద రాజుగారికి ఫిర్యాదు చేయటానికి వచ్చి ఎడంగా నిలబడ్డాడు. రాజు ఏకనాథుడితో, ఇంతకు బిందెలు ఏవి అన్నాడు. వెంటనే పుండరీకుడు, మహారాజా, అవి మా గ్రామాధికారి ఇంట్లో దొరుకుతాయి అని జరిగినదంతా దాచకుండా చెప్పాడు. తనకు శిక్ష పడినా సరే గ్రామాధికారికి శిక్ష పడాలని అతనికి కక్షగా ఉన్నది. రాజు ఏకనాథుడి నిజాయితీకి సంతోషించి బిందెలలో దొరికిన ధనాన్ని అతన్నే తీసుకోమన్నాడు. అప్పటికప్పుడే ఆయన తన భటులను పంపి గ్రామాధికారి ఇల్లు సోదా చేయించి అక్కడ బిందెలు దొరికినందున అతనికి తీవ్రమైన శిక్ష విధించాడు. ఏకనాథుడు ధనంతో ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని భార్య, లంకె బిందెలను ఎవరో దొంగిలించుకుపోయారండి అన్నది. బిందెలు పోతే పోయాయిలే, అందులోని ధనం మన దగ్గరే ఉన్నది అంటూ ఏకనాథుడు ధనాన్ని ఆమెకు చూపాడు. కథ సమాప్తం. దేవీవరం. ఒక గ్రామంలో రామశాస్త్రి అనే జమీందారు ఉండేవాడు. సాధారణంగా బ్రాహ్మణ జమీందారులుండరు. రామశాస్త్రి పూర్వీకుల్లో ఒక ఆయన ఉద్దండ పండితుడు. రాజుగారు ఆయన పాండిత్యానికి మెచ్చి ఆయనకు కొన్ని గ్రామాలు బహూకరించాడు. ఆనాటి నుంచి ఆ బ్రాహ్మణ వంశస్థులు జమీందారులయ్యారు. రామశాస్త్రికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు సుగ్రీవశాస్త్రి. ఇతను 20 ఏళ్ల వయసువాడు. తండ్రి తర్వాత జమీందారయ్యే హక్కు ఇతడిదే. తండ్రి ఇతన్ని బాల్యంలోనే విద్యాభ్యాసం కోసం కాశీలో, మథురలో ఉన్న గొప్ప గొప్ప పండితుల దగ్గరకు పంపాడు. సుగ్రీవశాస్త్రి శ్రద్ధగా చదివి ఎంతో శాస్త్రజ్ఞానం సంపాదించాడు. అనేక కొత్త ప్రదేశాలు తిరిగి చాలామంది సంస్కరణవాదులతో చర్చలు జరిపి అతడు మత విషయాల పట్ల ఒక నూతన దృక్పథం అలవరుచుకున్నాడు.
పుట్టిన కులాన్ని బట్టి మనుష్యులకు ఉచ్చనీచలు అస్పృశ్యత ఆపాదించే మత సూత్రాలకు అతడు బద్ధ విరోధి అయ్యాడు. ఇలాంటి ఉన్నత భావాలతో తిరిగి వచ్చిన సుగ్రీవశాస్త్రి ముందుగా తమ ఇంటి పౌరోహితుడి కొడుకైన గుణభట్టును తన ఆశయాలకు అనుకూలుణ్ణి చేసుకున్నాడు. ఆ తర్వాత గ్రామంలో మరికొందరు యువకులు సుగ్రీవశాస్త్రికి తోడయ్యారు. వీళ్ళందరూ రామశాస్త్రికి తెలియకుండా రాత్రి వేళల్లో రహస్యంగా అస్పృశ్యులు నివసించే గూడాలకు పోయి రోగగ్రస్తులకు వైద్య సహాయం, తిండికి లేక పస్తులుండే వాళ్లకు బియ్యం వగైరా ఇస్తూ ఉండేవాళ్ళు. ఇలా కొంతకాలం జరిగింది. ఒక మండు వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం వేళ సుగ్రీవశాస్త్రి పొరుగురు నుంచి తిరిగి వస్తూ దారి పక్కనే ఉన్న మర్రి చెట్టు కింద చెప్పులు కుడుతున్న రూపరాం అనే అస్పృశ్యుణ్ణి చూశాడు. సుగ్రీవశాస్త్రి అతన్ని బాగా ఎరుగు. అతడు రూపరాంను సమీపించి, ఎలా ఉన్నావు రూపరాం, పిల్లలంతా కులాసాయే కదా అని అడిగాడు. రూపరాం సుగ్రీవశాస్త్రికి దండం పెట్టి, బాబు, మీ దయ వల్ల అందరం కులాసాగానే ఉన్నాం. ఇంత ఎండలో ప్రయాణం ఏమిటి? కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి. దాహం వెయ్యటం లేదా అన్నాడు. సుగ్రీవశాస్త్రి రూపరాం పక్కనే ఉన్న చెక్క పెట్టి మీద కూర్చున్నాడు. అతడికి దాహం వెయ్యడమే కాదు, ఎండ తాపానికి నాలుక పిడచకట్టుకుపోతున్నది. రూపరాం అతనికి ముంతలో నుంచి ఇంత నీరు ఒక రాగి గ్లాసులో పోసి ఇచ్చాడు. సుగ్రీవశాస్త్రి గ్లాసు అందుకుని తాగుతూ ఉండగా దారి మలుపులో నుంచి గుర్రబండి ఒకటి వేగంగా అటుకేసి వచ్చింది. బండిలో జమీందారు రామశాస్త్రి ఉన్నాడు. ఆయన ఏదో తొందర పని మీద పొరుగు గ్రామం పోతున్నాడు. తన పెద్ద కొడుకు రూపరాం ఇచ్చిన నీరు తాగటం ఆయన కంటపడింది. రామశాస్త్రి ఉగ్రుడైపోతూ, సుగ్రీవ్, నువ్వు తక్షణం ఇంటికి వెళ్ళు. నేను తిరిగి వచ్చే వరకు ఎక్కడికి పోకు. నీతో మాట్లాడవలసిన ముఖ్య విషయం ఉన్నది అన్నాడు. సుగ్రీవశాస్త్రి జవాబు చెప్పే లోపలే గుర్రబండి కదిలిపోయింది. రూపరాం నిలువెల్లా వణికిపోతూ, చిన్నబాబు, జమీందారు పెద్దబాబు నేను మీకు మంచినీళ్ళు ఇవ్వటం చూశాడు. ఇక నన్ను ఆయన ప్రాణాలతో వదలడు. నా పెళ్ళాం బిడ్డల గతేమిటి అన్నాడు. సుగ్రీవశాస్త్రి తన తండ్రి మాట్లాడదలచిన ముఖ్య విషయం ఏమిటో తెలుస్తూనే ఉన్నది. కానీ అతనేమీ భయపడలేదు. రూపరాం పరిస్థితి వేరు. అతను పేదవాడు. రూపరాం, నీకొచ్చిన భయమేమీ లేదు. మా పౌరోహితుడి కొడుకు గుణభట్టు ఇంట నీవు రహస్యంగా దాక్కోవచ్చు. నీ కుటుంబ సంరక్షణ సంగతి కూడా అతనే చూస్తాడు అని ధైర్యం చెప్పాడు సుగ్రీవశాస్త్రి. తర్వాత అతను ఇంటికి పోయి తల్లితో ఏమీ దాచకుండా చెప్పేశాడు.
ఆమె కళవెళపడిపోతూ, సుగ్రీవ్, మీ నాయన ఎలాంటి సనాతన ధర్మపరుడో నీకు తెలియంది కాదు కదా, తప్పు ఒప్పుకుని క్షమించమని కోరు అన్నది. ఇందుకు కొడుకు అభ్యంతరం చెప్పి, అమ్మా, నేను నమ్మిన ఆదర్శాలకు అనుగుణంగా ప్రవర్తించాను, పశ్చాత్తాపపడవలసిందేమీ లేదు. అంతా ముంచుకు వస్తే జమీందారి మీద హక్కు వదులుకుంటాను అన్నాడు. ఆ సాయంకాలం రామశాస్త్రి ఇంటికి తిరిగి వచ్చి భార్య ఎదుటనే సుగ్రీవశాస్త్రితో, ఇవాళ మధ్యాహ్నం నువ్వు చేసిన పనేమిటి? మన బ్రాహ్మణ జమీందారు కుటుంబం వాడు అస్పృశ్యుడిచ్చిన నీరు తాగటమా? ఈ సంగతి తెలిస్తే నిన్ను కులంలో నుంచి వెలివేస్తారు కూడా. అయినా చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం ఉంది కదా. గోమయం తినటం ఆ ప్రాయశ్చిత్తంలో ముఖ్యమైనది. తర్వాత కొద్ది రోజులు ఉపవాసం. దివాన్జీకి ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయమని చెప్పాను అన్నాడు. సుగ్రీవశాస్త్రి తండ్రికి జవాబివ్వకుండా మౌనంగా ఊరుకున్నాడు. ఆ రాత్రి అతను తన మిత్రుడైన గుణభట్టును కలుసుకుని జరిగినదంతా చెప్పాడు. గుణభట్టు ఏదో ఒక ఉపాయం ఆలోచించాలని చెప్పి అప్పటికప్పుడే పోయి తనకు పరిచితుడైన మాయాపాలుణ్ణి కలుసుకున్నాడు. ఈ మాయాపాలుడికి ఇంద్రజాల విద్యల్లాంటివి తెలుసు. మర్నాటి ఉదయం గుణభట్టు సుగ్రీవశాస్త్రిని చూడవచ్చి, మిత్రమా, నీకొచ్చిన భయమేమీ లేదు. ఈ చిక్కు నుంచి బయటపడేందుకు మాయాపాలుడితో పాటు మా నాన్నగారు సహాయం చేస్తామన్నారు అని చెప్పాడు. సూర్యోదయంతోనే అలవాటు చొప్పున జమీందారు రామశాస్త్రి దేవాలయానికి వెళ్ళాడు. పూజ ముగించి బయటికి వచ్చిన పురోహితుడు భట్టు ఆయన్ని చూసి మామూలుగా చిరునవ్వు నవ్వటానికి బదులు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నవాడిలా కనిపించాడు. భట్టుగారు ఏమిటలా ఉన్నారు అని అడిగాడు రామశాస్త్రి ఆశ్చర్యపడుతూ. భట్టు చిన్నగా నిట్టూర్చి, అయ్యా, ఒక తీవ్రమైన సమస్య ఎదురైంది. ఇంతకుముందు నేను ధ్యానంలో ఉండగా పాడి పంటలకు అధిదేవత అయిన అన్నపూర్ణాదేవి కనిపించి, భట్టు, చెప్పులు కుట్టుకుని బతికే రూపరాం నాకు అత్యంత ప్రియమైన భక్తుడు. అతడిచ్చిన నీరు తాగి దాహం తీర్చుకోవటంలో జమీందారు కుమారుడు చేసిన పాపం ఏమీ లేదు. రూపరాం నా నిజమైన భక్తుడనేందుకు రుజువుగా అతడికి ఒక వరం ఇస్తున్నాను. అది ఒక్కసారికి మాత్రమే పనికి వస్తుంది. రూపరాం ఉడికించకుండానే బియ్యాన్ని అన్నంగా మార్చగలడు అని చెప్పింది అన్నాడు. జమీందారు రామశాస్త్రి ఇవి నమ్మదగిన మాటలు కాదన్నట్టు అడ్డంగా తల తిప్పి, సరే భట్టుగారు, ఆ రూపరాంకు పరీక్ష పెట్టి చూద్దాం, ఏ పాటి భక్తుడో తేలిపోతుంది అన్నాడు. 1-2 గంటల తర్వాత జమీందారు భవంతికి ముందున్న ఆవరణలో రూపరాం భక్తి పరీక్షకు ఏర్పాట్లు జరిగాయి. భట్టుగారు ఒక కొమ్ము చెంబు, అంటే బైరాగులు సన్యాసుల వద్ద ఉండే కమండలం లాంటిది తెచ్చి అందరి ఎదటనే దాన్ని కడిగి రూపరాంకు ఇచ్చే ముందు చెంబులో నీళ్లు పోసి కొన్ని బియ్యపు గింజలు వేశాడు.
రూపరాం కొమ్ము చెంబు తీసుకుని ఒకసారి దేవాలయం కేసి తిరిగి దండం పెట్టి చెంబుకు ఉన్న కొమ్ములో నుంచి బలంగా 4-5 సార్లు ఊదాడు. వెంటనే చెంబులోని నీళ్ల మీదుగా బాగా ఉడికిన కొన్ని అన్నం మెతుకులు తేలినాయి. ఈ అద్భుతం చూసి జమీందారు రామశాస్త్రి నిశ్చేష్టుడైపోయాడు. ఆయన అక్కడికక్కడే రూపరాంకు 2 ఎకరాల పొలం దానం చేసి కొడుకు సుగ్రీవ శాస్త్రిని కావలించుకుని, సుగ్రీవ్, గట్టిగా కోప్పడినందుకేమీ అనుకోకు అన్నాడు. ఆ సాయంత్రం సుగ్రీవ శాస్త్రి గుణభట్టు కలిసి మాయాపాలుణ్ణి చూడబోయారు. సుగ్రీవ శాస్త్రి మాయాపాలుడికి డబ్బు ఇవ్వబోగా అతను నిరాకరించి, ఈ ఇంద్రజాలం కిటుకు చెప్పిన వాణ్ణి నేను, దాన్ని తెలివిగా అమలు జరిపిన వాళ్ళు భట్టుగారు రూపరాములు. నేను చెప్పిన విధంగా భట్టుగారు రహస్యంగా చెంబుకు ఉన్న కొమ్ము మెలికలో అన్నం మెతుకులు కొన్ని గట్టిగా దట్టించి అందరూ చూస్తూ ఉండగా చెంబులో నీళ్లు పోసి కడిగాడు. రూపరాం కొమ్ములో నుంచి గట్టిగా ఊదేసరికి అక్కడ అంటుకు ఉన్న అన్నం మెతుకులు చెంబులోని నీళ్లలో పడి పైకి తేలినాయి. ఈ అద్భుతం జమీందారు రామశాస్త్రి గారిలో పెద్ద మార్పు తెచ్చి తీరుతుంది అన్నాడు. అతను ఊహించినట్టే ఆ తర్వాత జమీందారు రామశాస్త్రి తన జమీలోని పేదల అస్పృశ్యుల పట్ల ఎంతో ఉదారంగా ప్రవర్తించుతూ మంచివాడని పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం. సమఉజ్జీలు. పూర్వం అవంతి రాజ్యాన్ని పాలించిన ధీరదత్తుడు ఆదర్శ పాలకుడు. అతని రాజ్యంలో చోర భయం మచ్చుకైనా ఉండకుండా తగిన కట్టుదిట్టాలు ఉండేవి. ధీరదత్తుడి కొడుకు రాజశేఖరుడు. ధీరదత్తుడు ముసలివాడైపోయి తాను బతికి ఉండగానే తన కొడుక్కు పట్టం కట్టాడు. పట్టాభిషేకం జరిగే ముందు రోజు రాజశేఖరుడికి ఒక విషయం ఆశ్చర్యంగా తోచింది. తమ రాజ్యంలో చిన్న దొంగతనాలు కూడా ఎందుకు లేవు? అవి లేకుండా తన తండ్రి తీసుకుంటున్న చర్యలేమిటి? ఇది తెలుసుకునేందుకు తాను దొంగతనం చెయ్యాలనుకుని అతను ఒక రాత్రి మారువేషంలో ఒక ధనికుడి ఇంట ప్రవేశించి అతని సొత్తు కొంత దొంగిలించి బయటపడి తన ఇంటికి బయలుదేరాడు. అతను చీకటిలో చప్పుడు చేయకుండా వెళ్తూ ఉండగా ఎవరిదో బలమైన చెయ్యి అతని మీద పడింది. అతను వెనుతిరిగి చూస్తే ఒక దొంగలాంటి మనిషి కనపడి, చప్పుడు చెయ్యకు, పహారా వాళ్ళు ఉన్నారు, నేను దొంగనే అన్నాడు రహస్యంగా. రాజశేఖరుడికి దివ్యమైన ఆలోచన వచ్చింది. తనకే ఒక దొంగ దొరికాడు, వాణ్ణి చెరసాలలో పెట్టించి తన తండ్రి కన్నా తానే సమర్థుడనిపించుకోవాలి. నా పేరు వీరభల్లుడు, నా స్థావరానికి వచ్చి నువ్వు దొంగిలించిన దానిలో నా వాటా నాకిచ్చి నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు దొంగ.
ఇద్దరూ కలిసి నగరం పొలిమేరలో ఉన్న రెండు పెద్ద గుహలు చేరారు. వీరభల్లుడు రాజశేఖరుణ్ణి ఒక గుహలోకి తీసుకుపోయాడు. కాగడా వెలుతురులో రాజశేఖరుడి గుహ గోడల మీద కత్తులు, ఇతర ఆయుధాలు కనిపించాయి. కానీ వీరభల్లుడి అనుచరుడు ఒక్కడూ కనిపించలేదు. రాజశేఖరుడు అతన్ని, నీకు అనుచరులు లేరా అనేసరికి వీరభల్లుడు చప్పట్లు కొట్టాడు. వెంటనే రెండో గుహ నుంచి 20 మంది రక్షక భటులు వచ్చి రాజశేఖరుణ్ణి బంధించారు. అతను నివ్వెరపోయాడు. వీరభల్లుడు నవ్వి, చోర యువకుడా, నా రాజ్యంలో దొంగతనం చేయటం అంత సులువనుకున్నావా? నిన్ను 2 రోజులలో బహిరంగంగా విచారించి శిక్ష ఇస్తాను అన్నాడు. అది తన తండ్రి గొంతేనని గ్రహించి రాజశేఖరుడు సంతోషించాడు. ఆయన తనను ఎలా విచారణ చేస్తాడో, ఏ శిక్ష విధిస్తాడో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో అతను తన నిజరూపం తండ్రికి తెలియనివ్వలేదు. రాజభటులు అతన్ని కారాగృహానికి తీసుకుపోయి బంధించారు. తన మిత్రుడైన కారాగృహాధికారికి తానెవరో చెప్పి రాజశేఖరుడు తన దొంగ వేషం విప్పి చెరసాల నుంచి తన మందిరానికి వెళ్ళిపోయాడు. తెల్లవారింది. ఆ రోజే రాజశేఖరుడి రాజ్యాభిషేకం. ఆ కార్యక్రమం విజయవంతంగా ముగేగానే ధీరదత్తుడు తన కొడుకుతో, ఏనాడూ లేనిది నిన్న ఒక దొంగ పట్టుబడటం నన్ను కలవరపెడుతున్నది. కనుక మన రాజ్యంలోని దొంగలను గురించి నువ్వు ఇక ముందు ఇంకా జాగ్రత్తగా ఉండటం అవసరం అన్నాడు. రాజశేఖరుడు ఆ మాటలు గుర్తుంచుకుని ఆ రాత్రి తన గుర్రం మీద నగరమంతా తిరిగి రక్షక భటులు అప్రమత్తులై ఉన్నారో లేదో చూడటానికి బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్లేసరికి ఒక దొంగల గుంపు అకస్మాత్తుగా అతన్ని చుట్టుముట్టింది. రాజశేఖరుడు కత్తి దూసి వారి నుంచి తనను రక్షించుకునే ప్రయత్నం చేశాడు. ఇంతకాలము మచ్చుకైన దొంగ అనేవాడు కనిపించని తమ రాజ్యంలో ఒక్కసారిగా ఇంతమంది దొంగలు కనపడటం, అది కూడా తాను రాజైన రోజునే జరగటం అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఇంతలో ఎవరో ఒక వ్యక్తి గుర్రం మీద వచ్చి కత్తి దూసి దొంగలపైన పడి వారిని తరిమేశాడు. ఆ పారిపోయే దొంగలను పట్టుకోవాలని రాజశేఖరుడు వారి వెంట పోబోయాడు. కానీ అతనికి సాయం వచ్చిన వ్యక్తి, రాజా, ఇక నీకు వాళ్ళు దొరకరు, వాళ్ళు మీ రాజ్యంలోనే ఉండరు అన్నాడు. రాజశేఖరుడు ఆ వ్యక్తితో, నువ్వెవరు? మీది ఈ దేశం కాదా? నువ్వు ఈ సమయంలో నాకు ఎలా సహాయం వచ్చావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. రాజా, మాది పొరుగు దేశం. మా దేశంలో బతకలేక నేను నా కొడుకు కొన్ని నెలల క్రితం మీ దేశం వచ్చాం. నిన్నటి నుంచి నా కుమారుడు కనిపించటం లేదు. నేను వాణ్ణి వెతుక్కుంటూ వస్తూ ఉండగా దొంగలు మిమ్మల్ని చుట్టుముట్టడం కనిపించింది. నిన్న మీ పట్టాభిషేకం చూశాను కనుక మిమ్మల్ని గుర్తుపట్టాను. మీకు సహాయపడటం నా ధర్మం అనిపించింది అన్నాడా మనిషి.
తన దేశం వాడు కాకపోయినా తనకు అలా సహాయపడిన వ్యక్తిని సత్కరించటం తన ధర్మం అనుకుని రాజశేఖరుడు తన ఉంగరం తీసి ఆ మనిషికి ఇస్తూ, రేపు ఉదయాన్నే రాజసభకు వచ్చి ఈ ఉంగరం చూపితే నువ్వు ఏది కోరినా సరే తప్పక ఇస్తాను అన్నాడు. మర్నాడు రాజసభ కిటకిటలాడుతూ ఉన్నది. అందరూ వచ్చారు గాని తన తండ్రి ఇంకా రాలేదని రాజశేఖరుడు గమనించి కారణం గ్రహించలేకపోయాడు. ఇంతలో పరదేశి ఉంగరంతో సహా వచ్చాడు. రాజశేఖరుడు అతన్ని దగ్గరికి రమ్మని, నీ కోరిక ఏమిటో చెప్పు, తీరుస్తాను అన్నాడు. ప్రభు, మొన్న రాత్రి నా కుమారుడు దొంగతనం చేస్తూ మీ తండ్రి గారికి దొరికిపోయి కారాగారంలో ఉన్నాడట. దయచేసి వాడి తప్పు మన్నించి వాణ్ణి వదిలిపెట్టండి. వాడు నాకు ఒక్కడే కొడుకు. మేం మా దేశం వెళ్ళిపోతాం అన్నాడు పరదేశి. రాజశేఖరుడు క్షణం పాటు నిస్తబ్దుడైపోయి ఇలా ఆలోచించాడు. మొన్న రాత్రి దొంగతనం చేసినది తనే, మరొక దొంగతనం ఏదీ జరగలేదు. పట్టుబడి ఖైదులో పడిన తనను నా కొడుకే అని ఈ పరదేశి అనడంలో అర్థమేమిటి? సభలో తన తండ్రి ఉంటే ఈ చిక్కును క్షణంలో విడగొట్టును. రాజశేఖరుడు చప్పున తన సింహాసనం మీద నుంచి లేచి తన నివాసానికి వెళ్ళిపోయాడు. సభలోని వారికి జరిగినదంతా అయోమయంగా ఉన్నది. అప్పుడు పరదేశి తన వేషం విప్పేసి ధీరదత్త మహారాజుగా సభలోని వారి ముందు నిలబడ్డాడు. వాళ్ళు హర్షధ్వానాలు చేశారు. ఆయన తన ఆసనం మీద కూర్చుని సభలోని వారు కోరిన మీదట తానే తన కొడుకు ఈ పరీక్ష పెట్టినట్టు చెప్పాడు. అంతలో రాజశేఖరుడు తాను మొదట ధరించిన చోరుడి వేషంలో సభకు వచ్చి, తండ్రి, తమరెక్కడ ఉన్నారు? వెళ్ళిపోతాం రండి. రాజుగారు మీ కోరికపై నన్ను ఇప్పుడే చెరసాల నుంచి విడుదల చేశారు అని బిగ్గరగా అరిచాడు. అతన్ని చూడగానే ధీరదత్తుడు సింహాసనం మీద నుంచి లేచి, నిన్ను విడుదల చేసిన రాజుగారు ఎక్కడా అని అడిగాడు. పరదేశి తన తండ్రేనని ఆకస్మికంగా రాజశేఖరుడు గుర్తించి, చోర యువకుణ్ణి ఖైదులో నుంచి విడుదల చేసిన రాజును నేనే అంటూ తన వేషం తొలగించాడు. సభలో వర్ణనాతీతమైన కోలాహలం చెలరేగింది. ధీరదత్తుడు తన కొడుకును ప్రేమతో కౌగలించుకున్నాడు. మీ పాలనలో సామర్థ్యం తెలుసుకోవాలని నేను చోరుడిగా నటించాను. నన్ను బంధించినది మీరేనని తెలిసి కూడా మీ విచారణ, శిక్ష ఎలా ఉంటాయో తెలుసుకుందామని నేను బయటపడలేదు. మీరు ఎంత సమర్థతతో దేశాన్ని రక్షిస్తున్నారో గ్రహించాను. కానీ మధ్యలో పరదేశి పాత్ర ఎలా వచ్చిందో నాకు అంతుపట్టలేదు అన్నాడు రాజశేఖరుడు. నీ సూక్ష్మ బుద్ధికి నేను చాలా సంతోషిస్తున్నాను. నీ శక్తి సామర్థ్యాలు పరీక్షించటానికి దొంగలు నీ మీద దాడి చేసినట్టు నేనే నాటకం ఆడించాను. చోర యువకుడి విషయంలో నీ నిర్ణయం ఎలా ఉంటుందో చూడటానికి పరదేశిగా వచ్చి నిన్ను అలా కోరాను. పరదేశిని నేనేనని నువ్వు గ్రహించనట్టే చోర యువకుడివి నువ్వేనని నేను తెలుసుకోలేకపోయాను అన్నాడు ధీరదత్తుడు.
తండ్రి కొడుకులు సమఉజ్జీలు, ఎవరికి ఎవరూ తీసిపోరు అని సభలోని వారు ప్రశంసించారు. కథ సమాప్తం.